ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పార చేయుచున్నాను. దేవుడి ఈ మాట మనందరి పక్షం నెరవేర్చునుగాక. ఎడారిలో నదులు ఎట్లా పారుతాయి? ఈరోజు అంశ శీర్షిక భాగము ప్రశ్న ఏంటంటే, ఎడారిలో నదులు పారగలవా? నీటి చుక్క కనపడిన ఎండమావి లాంటి జీవితాల్లో, ఎండిపోయిన ఎడారి లాంటి జీవితాల్లో జీవానికి కనీసము నీటి చుక్కకు ఒక ఆనవాలు కూడా దొరకని ఎండిపోయిన ప్రాంతాల్లో తిరిగి తిరిగి నదులు పారగలవా? ఈరోజు ఒకవేళ ఆ ప్రశ్నకు జవాబు తెలుసుకోవాలని ఆశ ఉంటే వాక్య శీర్షిక ఫ్రమ్ డ్రాట్ టు డౌన్ పోర్. భయంకరమైన కరువు నుండి ప్రచండమైన వర్షము, ప్రచండమైన నీటి ధార ప్రవాహము, ఉబుకెడి నీరు, turning your dry seasons into overflow. ఈరోజు ఎడారి లాంటి జీవితంలో ఒకవేళ ఉండుంటే, ఈరోజు నా జీవితంలో ఎందుకు అండి నిజంగా ఎడారి లాంటి అనుభవంలో ఉన్నాను, ఒకవేళ ఈ నెల దేవుని వాగ్దానమే నిజమైతే నా జీవితంలో ఎండిపోయిన నా జీవితంలో ఈరోజు నదులు తిరిగి పారుతాయా అని ఒక ప్రశ్న ఉంటే ఈ వాక్యాన్ని ఈరోజు దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. బహుశా మనలో ప్రశ్న ఏంటంటే, ఎడారి జీవితం అంటే మనకు అంతగా అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే ఎడారి అనుభవాలు అనే అంశం గురించి మాట్లాడుతున్నప్పుడు మేమేమి ఎడారిలో లేవండి, మేమేమి ఎండిపోయిన ప్రాంతాల్లో లేము, we are not going through any dry phase, we are not going through any dry season అని బహుశా మనలో చాలామంది చెప్పొచ్చు. కానీ దీని ఆత్మీయ అర్థాన్ని మన జీవితంలో అన్వయించుకునే ప్రయత్నంలో, a dry season is a season where your resources are locked up. నీ వనరులన్నీ కూడా మూసివేసిన అనుభవంలో ఉన్నావా? ఎడారి అనుభవము అంటే, ఎడారి వాతావరణం అంటే, డ్రై సీజన్, ఎండిపోయిన కాలము, ఎండిపోయిన జీవితం అంటే కొన్నిసార్లు అక్కడ వనరులు ఏమి కూడా నీ కంటి చూపు మేరలో ఏది కూడా కనిపించదు. You don't see any resources in the near by. అంటే ఇంకో కాసేపట్లో కొద్ది దినాల్లో నేను క్షేమకరమైన వార్త వింటాను అని ఆనవాలు లేని పరిస్థితులు ఒకవేళ దేవుని మందిరానికి వచ్చావా? Or today is your life a kind of a dry phase where your lips are parched, your ways are dried up and your resources are locked up? ఈరోజు అలాంటి బాధతప్త హృదయముతో దేవుని మందిరానికి వచ్చుంటే, ఎండిపోయిన జీవితాల్లో ఉంటే, బహుశా మీరు అనొచ్చు నాకు అంత ఎండిపోయిన జీవితం లేదండి అంటే, బహుశా ఆరోగ్యపరంగా ఏం మందులు పనిచేయట్లేదు, ఏ మెడిసిన్స్ కూడా పనిచేయట్లేదు, ట్రై చేస్తున్నావు కానీ ఆరోగ్యం ఎండిపోయిన ఆరోగ్యంగా మారిపోయిందా? శరీరం భౌతికంగా ఫిజికల్గా డ్రై సీజన్ గుండా వెళ్తున్నావా? కొన్నిసార్లు స్పిరిచువల్గా డ్రై సీజన్ కూడా వెళ్తున్నావా? ఆత్మీయ ఎండిపోయిన అనుభవం అంటే దేవుడు నాతో మాట్లాడలేదండి, ఎందుకో నా లోపల రక్షణ ఆనందం లేదండి, నా హృదయంలో సంతోష ఆనందాలు కనిపించట్లేదు, ఎందుకో నా హృదయంలో ఒక వెలితి కనిపిస్తూ ఉంది, ఆత్మీయంగా నేను ఎంతగా దేవుని దగ్గర రావాలని ప్రయత్నించినా నా వల్ల అవ్వట్లేదు, మందిరం పట్ల ఆసక్తి చల్లారిపోయింది, దేవుని వాక్యం పట్ల ఆసక్తి చల్లారిపోయింది, దేవుని సన్నిధి పట్ల నా హృదయంలో తృష్ణ లేకుండా పోయింది, ఈరోజు నేను ఆసక్తి అన్ని కూడా చల్లారిపోయి ఆత్మీయంగా ఎండిపోయిన ప్రాంతం గుండా వెళ్తున్నానని బాధపడుతున్నట్లయితే ఈరోజు ఈ వాక్యము నీ కొరకే. బహుశా ఎమోషనల్ డ్రై సీజన్ అంటారు. అంటే భావోద్వేగంగా నువ్వు స్పందించలేవు, ఇక నీ జీవితంలో చలనం అనేది ఉండదు, ఒక స్తబ్ద స్థితిలో ఉన్నావా? ఈరోజు కృంగిపోయి ఉన్నావా? Are you feeling so lonely that you are feeling that yourself is a burden? నీకు నువ్వే ఒక భారంగా నీకు అనిపించే పరిస్థితికి వచ్చేసిందా? ఒకవేళ బంధాల విషయంలో కూడా నీకు ఒక ఒంటరితనం నిన్ను వెంటాడుతుందా? ఈరోజు ఒక డ్రై ఫేస్ కింద వెళ్తూ అసలు ఏం జరుగుతుందండి, నాకేం అర్థం కావట్లేదు, అన్నీ జరుగుతున్నట్టు అనిపిస్తుంది కానీ ఒక ఎమోషనల్ నమ్నెస్ గుండా వెళ్తున్నావా? ఒక మానసిక ఆ భావోద్వేగ స్తబ్ద స్థితిలో ఉండి చలించలేని స్థితిలో, ఒకవేళ నిశ్శబ్ద స్థితిలో ఉండిపోయావా? అలాగే మానసిక ఎండిపోయిన జీవితంలో నుండి కొన్నిసార్లు ఆర్థిక పరంగా ఎండమావి లాంటి జీవితంలో ఉన్నావా? Is it a kind of financial dry season? ఏంటో అండి, అన్ని కరెక్టే చేస్తున్నా కానీ రావాల్సిన ఇన్కమ్ రాదు, అన్నీ కరెక్టే ట్రై చేస్తున్నా అనిపిస్తుంది కానీ నాకు ఏంటో మరి నా జీవితంలో ఏమీ బ్రేక్ త్రూ కనిపించట్లేదు. I think I'm doing everything right but I don't find the results. నాకు ఎందుకో రిజల్ట్స్ రావట్లేదు, అన్నీ కరెక్టే చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది కానీ ఏం వర్కౌట్ అవ్వట్లేదండి, అసలు జీవితం మీదనే విరక్తి చెంది ఉన్నాను. స్వస్థత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, స్వస్థత రావట్లేదు. విడుదల వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, విడుదల రావట్లేదు. కలలు చివరికి పీడ కలలుగా మిగిలిపోయాయి, ఆశలు చివరికి అడి ఆశలుగా మిగిలిపోయాయి. జీవితమే భారంగా అనిపిస్తుంది. ఈ సీజన్ త్వరగా అయిపోతే బాగుండు. ఉద్యోగపరంగా జాబ్ రాక, ఉద్యోగాలు వచ్చినాయి పోయి, ఈరోజు ఏంటి నా జీవితంలో ఏమవుతుంది? ఎన్నో ఆశలు పెట్టుకున్నా అమెరికాకు పోదామని H1B pick చేస్తారని అన్నారు నిన్నటి రోజే. ఈ రోజు న్యూస్ వచ్చింది, H1B కంట వాయగొడుతున్నాడు ట్రంప్ అని. ఏమని? కోటి రూపాయలు వేసి కొట్టాడు. మరి ఏం చేస్తారు? పోయి పోయి ఈ దరిద్రం బ్యాడ్ టైమింగ్ నాకే రావాలా, నా ముందోడు పిక్క వెళ్ళిపోయాడు, కరెక్ట్గా పోయి పోయి దరిద్రం నాకే దాపురించింది, ఇలా ఎండిపోయిన జీవితం నాకే ఎందుకుందని ఒకవేళ బాధపడుతూ దేవుని మందిరానికి వచ్చుంటే ఈరోజు దేవుని వాగ్దానం ఏంటి తెలుసా? ఎడారిలో నదులను పారజేసే దేవుని మాట నీ జీవితాన్ని మార్చునుగాక. చాలా సంవత్సరాల క్రితం జరిగిన